లాలా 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 లాలా. ఎదగాలి బతుకు నా వింత గురింట, ఏలాలి జగమంతా ఎప్పటికైనా. సంబరానే పడతదమ్మ, సంతోషే పడతదో. కన్న తల్లి ప్రేమ చూడు అల్లారి ముద్దుగా.
ఏడవకు ఏడవకు డాడీ వస్తాడు ఇక.
ఆడివిల్ల సంబరాన్ని చెప్పిన విడును సాటి కనుకున్నది. ఆడివిల్లకు శనిపాయం అందజేసింది. ఆ సంటి పిల్ల పాలు గురువంగా తల్లి ఎదలోన సచ్చేడు సముద్రాలు పొంగిన విధం కాబట్టి నేవ్వ అమ్మమ్మ జన్మ స్వార్థికము చేసుకుంటున్నా నేడు. అందుకే అన్నరే అవ్వ కన్న తల్లికే ఎరక, పిల్ల కుట్టు నొప్పి కన్న తల్లికి ఏమెరకను అని అన్నారు. అలా కన్న తల్లి ప్రేమలంటే గీనాడు అర్థమాయే. కన్న తల్లి ప్రేమలంటే, కన్న తల్లి భ్రమలంటే ఈనాడు అర్థమాయే. కన్న తల్లి భ్రమలంటే సంబురంగా బిడ్డనైనా చదువుకుంటూ ఉన్నదోయి. సంబరంగా బిడ్డనైనా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, మూడు రెండు, ఐదు రోజులు, ఐదు ఆరు, పదకొండో రోజు. పదకొండో రోజు నాడు పులివాయి కొమ్మలతోటి పురుడు మైలు ఆపి అంటే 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 మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు. మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు ఏమన్నా భార్య భర్తలు సంబరంగా నా బిడ్డకు పేరు పెట్టుకోవాలి. ఊరందరినీ ఎందుకు పిలిచారు? ఊళ్ళో ఉన్న బ్రాహ్మణులు పిలిచారు. బ్రాహ్మణస్థములు
అమ్మ మీ బ్రాహ్మణ్ బ్రాహ్మణ్
అయ్యగారు మేమే బ్రాహ్మణ్.
మీరంతా బ్రాహ్మ బామర్దులేనా?
ఏ
అంత బ్రాహ్మణం.
బ్రాహ్మణ కులం, పడగొట్ట కులం, ఎత్తాకుల గోత్రం, దేవతల వంశం, నాలుక మచ్చ కులం.
బ్రాహ్మణి కులం.
మీ నోట మాట పడాలి.
అలాగే.
అయ్యా తమరి నామధేయం
That is Munna.
మొన్న అన్న
మొన్న వన్న
ఈ అరవై
జ్వరం వచ్చింది.
ఆ.
మళ్ళా మనమే పెద్ద
ఎందుకు?
గబ్బర్ సింగ్. నీ అక్క తగ్గేదే లేదు మరి.
ఆహా.
అయ్యా,
ఆ.
అమ్మా,
తమరి నామధేయం ఏమిటి?
నా పేరంటావా?
ఆ.
నా పేరు డబ్బారేకుల సుబ్బారావు.
ఆ. ఆ.
డబ్బా రేకుల సుబ్బారావా?
ఆ
ఆ.
మరి డబ్బు ఎక్కడ పెట్టినా అయ్యా?
ఇక్కడ మూల మీద పెట్టింది నాదే,
అంటే ఒక ఖాళీ లేదు కదా.
అది వాన కొట్టకపోయింది.
ఆహా.
అయ్యా తమరు
ఆ.
మేము కూడా బ్రాహ్మణ్సే కదా.
కొత్తగా పెళ్ళి పోలీసు పెట్టుకుంటుంటారు.
అయ్యో, ఇచ్చారు కదా పాయ పావులేదా?
నాకు నాకొద్దే నాకు కొడుకు పుట్టి బడికి పోతాను.
అయ్యా తమరు రామజయము,
నా పేరా? నా పేరు సూసిపిత్తు సూర్యనారాయణ శాస్త్రి అంటారు.
అది మీ ఇంటి పేరా? అయ్యా తమరు రామజయం, మీరు బ్రాహ్మణులేనా?
అయ్యో, మీ బ్రాహ్మణులమే.
అంతేనా? తమరి రామజయం ఏమిటి?
అయ్యా, నా పేరు ఎంకం భట్లు.
ఇంకా ఇంకా కుంకుమ బొట్టు అంటాడు, ఇంకా బొట్టు.
ఆహా.
అయ్యా తమరు
అమ్మ మేము బ్రాహ్మణ.
ఎర్ర బ్రాహ్మడు. ఆహా.
అరే
ఆ.
నిన్ను బ్రాహ్మణులంటే నమ్మరు, నన్ను రాజులంటే నమ్మరు.
వీడు వీడు ఎర్రగా తోలున్నదని ముడతాడు.
ఆ.
నల్లగున్నోళ్ళకేమో రాత శృంగారం, ఎర్రగున్నోళ్ళకేమో తోలు శృంగారం.
ఆ. ఆ.
వీడు నాకు ఎర్రగా తోలున్నది ఎర్రగా తోలున్నదని ఉడిచేది.
ఆ.
రాక రాక ఒకరోజు కరువు పనికి వచ్చిండు సోమవారం నాడు పన్నెండు వరకు వీడు మూతి ఇట్లా పోయి కాలువలో పడితే వీడి పిల్లలు మందిని బదిలాడితే ఎందుకు మా వదిన బాధపడుతుందని వీడిని ఆటోలు వేసుకుని వచ్చిన నేను ఎరికేనా.
ఆ. ఆ. ఆ.
ఆటోలు వేసుకొచ్చి ఇంటికాడ వేసిన.
చూస్తే వెళ్తారు, మన ముఖం చూసి చెప్తారా కూడా అందరూ.
నెల రోజులు పని పోని ఇట్లనే ఉంటా.
ఆ.
జాలట్లకెళ్ళి ముంచి తీసిన ఇట్లనే ఉంటా ఎరికేనా.
ఉంటారు.
స్టడీ ఇది ఏంటిది అనుకుంటారు టేకు
గబ్బర్ సింగ్
అయ్యా తమ
చెక్క.
ఆ.
నామధేయం ఏమిటి?
అమ్మా నా పేరు సీతారామ శాస్త్రి అంటారమ్మా.
ఆ.
ఆహా, నువ్వు సీతారామ శాస్త్రి, బాగున్నది నీ పేరు.
ఆ.
అయ్యా మరి
ఆ.
మాది మంచిగా లేదా అవ్వ?
నేను మీ అందరికీ నీ పేరు మంచిగా ఉంది.
అంటే మనిషి అందంలో పేరు బాగున్నది.
మనిషి కూడా అందం లేడు, ఎర్రగా ఉన్నాడు.
ఆ.
ఎర్రగుండి అందామా నువ్వు?
ఎర్రగున్నోళ్ళ గురించి చెప్పిన కదా
ఆ. కరే బ్రాహ్మణ నమ్మ బాగా నమ్మ.
ప్రాణకులను కట్టే పుట్టాలి.
అమ్మా.
అరే బాగుంది
ఎర్ర మాదిగలు.
దొంగ. అయ్యా నాకొక్కగానొక్క బిడ్డ, నా బిడ్డ పుట్టి మూడేళ్ళు లేక రోజు నా బిడ్డకు చక్కని పేరు పెట్టవా తండ్రి?
అన్నరే నాయనమ్మ గుడ్డు పేరు దూరమైంది, కన్న సంపన్నులమైనవయ్యా. ఇక మా బిడ్డకు జన్మనామంలో వచ్చిన పేరు పెట్టమన్నప్పుడు అందుకే అన్నారమ్మా నాయన మోహనరెడ్డి, ఓ తల్లి శ్యామనీల దేవి, ఉన్న ముందు మగ పిల్లగాడు పుడితే పుణ్యము కొద్ది రాజవేళ్తాడమ్మా. అమాస ముందు ఆడపిల్ల పుడితే అంశవంతురాలైతుంది. బిడ్డ అమాస ముందు పుట్టింది, పుట్టింటి ఆడి బిడ్డ కనుక నీ బిడ్డ జన్మనామంలో వచ్చిన పేరు పెడతానన్నారమ్మా. గిట గిట గిన్నార్లు చెమ్ము చేకురాళ్ళు పైన వల్ల జడలే డుండు యాలమ పైన వల్ల జడలే డుండు యాల.
కిట కిట కినాల చెంచేగుడాల పైన వల్ల జడలేదు ఉయ్యాల, పైన వల్ల జడలేదు ఉయ్యాల. అరే బ్రహ్మద్వార సంగి బ్రహ్మల్ల పిలిపించి పిల్లల పేరు అడిగనే ఉయ్యాల, బాలాల పేరు అడిగనే ఉయ్యాల. అమ్మ మీ బిడ్డ కనుక నేను రాజదేశం గండాన కలగలేదు. అమ్మ నీ బిడ్డ మేలుక కలిగింది కానీ కీడు కలగలేదు. నీ బిడ్డ జన్మనామూల వచ్చిన పేరు పెడతానన్నారమ్మా. ఇక అమ్మ నీ బిడ్డ పేరు అనురాధ అన్నారేమో, అమ్మ నీ బిడ్డ పేరు, నానా నీ బిడ్డ పేరు అనురాధ అన్నారేమో, నానా నీ బిడ్డ పేరు.
అందమైన బిడ్డ పేరు అనురాధ అన్నారా ఓయమ్మా. అన్నయ్య అనురాధ పేరు పెట్టినాడు. ఊరందరినీ పిలిచింది, ఈ విందు భోజనాలు పెట్టించిందమ్మా. రామలుగా దానం, భోజనాలు, అన్నదానం, వస్త్రదానం, సువర్ణమనగా బంగారం దానం ఇచ్చి సంభావన తోటి చక్కదనంగా సాగదోలింది. ఏ దాసలు కొంచెం తొట్టి కట్టండి, ఇలా పురుడు కదా. అప్పుడంటే
ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఇంత ఎక్కడ ఇంటారు?
ఆ,
అమ్మా
ఆ, వాళ్ళు ఎప్పుడు కడుతున్నారు?
ఎల్లుండి ఎల్లుండి.
అమ్మా నా బిడ్డకు తొట్టెలు, ఈ తొట్టెకి ఇవన్నీ ఏం పువ్వులే?
ఓ అన్ని పిసుపులే కాదవ్వా,
మీరే పిచ్చిలు అంజలి, పిచ్చి పూలు మంచి పూలు కడతారా?
నీ దాకా తెలిసిందా?
ఆ,
మొత్తం పిచ్చోళ్ళు ఆవా, కొంచెం గాయదోళ్ళం
కొద్దిగా జ్ఞాన పిచ్చి.
కొంచెం కాయలు.
అంతే.
కానీ అమ్మా
ఓ
నా బిడ్డ ఆలకించి నిద్రపోయి ఒక అందమైన పాట పాడవా తల్లి.
అవ్వా పాట పాడతాం కానీ నాకేం గిఫ్ట్ ఇస్తావవ్వా?
నీకా ఏం గిఫ్ట్ కావాలో నీకు చెప్పు.
నువ్వు ఏది ఇచ్చినా తీసుకుంటా నేను గట్లు.
ఓ మిడ్డి కొనిస్తుంది, మిడ్డి మిడ్డి.
అబ్బో నాకు మిడ్డి అద్దు,
ఏం కావాలి మరి?
నాకు ఒక లాయిలప్ప.
ఓహో, లాయిలప్ప పట్టుకొని పోయి ఆ బందె బందెల నర్సేను వాడుకుంటారా?
ఆ,
మీ ఇద్దరం ఆట ఆడుకునుడే.
తెల్లగా తెల్లగా ఆడుకోండి.
ఆయన ఇట నేను అటంట,
ఆయన అటు ఆయన ఇటు అంటే నువ్వు అటు అంటావా?
అంటే
మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపించింది పాట పాడతా.
సరే పాడవమ్మా, కొనిస్తా, లాయిలప్పే కొనిస్తా.
లాయిలప్ప కొని డోలోడా మంచిగా కొట్టు బిడ్డ.
దగ్గర దంచుకుంటా డోలే.
ఏడిలో దంచుకునేది నీ హలో తమ్మి, మంచిగా కొట్టు బిడ్డ.
ఏం చెల్లె మంచిగా కొడతా.
ఇవాళ మంచిగా కొట్టు ఇయ్యాలా?
రేపు కొడతా, ఇలా కొడతా.
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి. ఆ మాట్లాడే వరకు కుక్కలు వస్తాయి. లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి. కోయిల కొమ్మెక్కే లాలి, బుజ్జమ్మ తొట్టెక్కే లాలి. అత్తగారత్తల్లో లాలి పోతావా బిడ్డ లాలి.
అయ్యో నా బిడ్డగా.
అత్తకు నాకైనా లాలి వరుగులే లేవు లాలి. మీ మామ తండు లాలి పోతావా బిడ్డ లాలి. మామకు నాకైనా లాలి మాటలే లేవు లాలి. నీ మొగడత్తండు లాలి పోతావా బిడ్డ లాలి. మొగనికి నాకైనా లాలి మోసుపులే లేవు లాలి. నీ మిండడత్తండు లాలి పోతావా బిడ్డ.